రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక కిలో సెంటెల్లో టాప్ నెంబర్ 1 క్వాలిటీ 100 రూపాయలతో ఉండి 160 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సెంట్ వైట్ 100 రూపాయలతో ఉండి 165 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 80 రూపాయలతో నుండి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పేపర్ వైట్ వచ్చేసి 125 రూపాయలు. పేపర్ ఎల్లో వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ మనకు 125, 130 రూపాయల దాకా కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య బెస్ట్ ఉంటే 135 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయలతో ఉండి 160 రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా 130, 140 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి ఒక లాట్ వచ్చేసి 170 రూపాయలు పోయింది. ఇంకొక లాట్ వచ్చేసి 130, 135 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే నిన్నటితో పోలిస్తే ఈరోజు బంతిపూల రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు మాత్రం 52 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు అంటే ఒకటి రెండు మూట్లు మాత్రమే, మిగతా అంతా కూడా 50 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా ఒకటి రెండు బ్యాగులు మాత్రమే 52 రూపాయలు ఒక మండీలో మాత్రం వెళ్ళినాయి. మిగతా అంతా కూడా 50 రూపాయల ధర అయితే పలకడం అయితే జరిగింది. ఇక నిన్నటి పైన చూస్తే ఈరోజు కిలో పైన 10 రూపాయల నుండి 15 రూపాయల వరకు కూడా తగ్గినట్లు చెప్పుకోవచ్చు. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు చామంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు మనకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. గమనిక, రైతులందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. వికోటాలో చాలామంది నర్సరీ వాళ్ళు కల్తీ నార్లు రైతులకు విక్రయిస్తున్నారు అనేసి మనకు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. రైతులందరూ కూడా జాగ్రత్తగా కంపెనీ, మీరు ఏ కంపెనీ నార్లు అయితే తీసుకుంటున్నారో ఆ కంపెనీ నార్ల పైన బిల్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలా వరకు కూడా కల్తీ నార్లు రావడం అయితే జరుగుతున్నాయని మనకు సమాచారం రావడం అయితే జరిగింది. దయచేసి నమ్మి మోసపోకండి. మీరు ఇచ్చే డబ్బులకి బిల్ తీసుకొని మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నా యూట్యూబ్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి. నేను కంప్లైంట్ చేసి మీకు న్యాయం చేసే బాధ్యత నాది అని చెప్తున్నాను. నమస్కారం.